కౌశికి కార్ దగ్గరికి వచ్చి డ్రైవర్ ఎంఆర్ఓ ఆఫీస్కి కార్ పోనివ్వు అని చెప్పి అలా కార్లో కూర్చుంటుంది. మరోపక్క వైజయంతి యువరాజ్తో, అబ్బోడా ఇప్పుడు ఆ అమ్మి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి పత్రాలు తీసుకుంటే కథ మళ్ళీ మొదటికే వస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అలా జరగాలంటే ముందు అక్క ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నిషికాకి డౌట్ వచ్చి యువరాజ్ నువ్వేం చేయబోతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో యువరాజ్ వికృతంగా నవ్వుతూ ఉంటాడు. మరోపక్క పరంధామయ్య నవ్వుతూ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటే కౌశికి పరంధామయ్యని చూసి మీరా మామయ్య అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో దయ్యంలో ఉన్న పరంధామయ్య నీ ప్రాణాలు తీయడానికి వచ్చాను కౌశికి అని చెప్పి అలా నవ్వుతూ కార్ని ఇంకా ఫాస్ట్గా పోనిస్తూ ఉంటాడు. దాంతో కౌశికి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అదే రూట్లో జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా బైక్ మీద వెళ్తూ ఉంటారు. కౌశికి కార్ స్పీడ్గా వెళ్ళడం చూసిన దాత్రి, ఇదేంటి వదిన వాళ్ళ కార్ ఇంత స్పీడ్గా వెళ్తుంది అని చెప్పి కేదార్తో అంటూ ఉంటే కేదార్ ఆ కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. మరి కేదార్ దాత్రి ఇద్దరు కౌశికిని ఏ విధంగా కాపాడతారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.